డాడీ ఏమన్నా నాకు కోపం వచ్చేస్తుంది. మూవీ చూసాక నాకు బాగా చూసుకోవాలనిపిస్తుంది. Thank you.
తల్లిదండ్రుల్ని ఎప్పుడు ప్రేమించాలి, అదే నా మెసేజ్. సో ఈ సినిమా చూస్తే నిజంగా ఒక మంచి లెసన్ ఉంది. యంగ్స్టర్స్, మెయిన్గా యంగ్స్టర్స్ చూడాల్సిన సినిమా. వాళ్ళకి ఒక మంచి లెసన్గా ఉంటుంది. నేను నటించి నేనే ఏడుస్తున్నాను. నిజంగా నాకేం చెప్పాలో తెలీదు. నిజంగా చాలా మంచి మూవీని మిస్ చేసుకోకండి ప్లీజ్. థియేటర్కి రండి, ఈ తల్లిని అందరినూ ఆశీర్వదించండి.
ఇలాంటి మూవీస్ని అందరూ ఆదరిస్తేనే ఇట్లాంటి ప్రొడ్యూసర్లు ఇంకా మంచి Movies తీయగలుగుతారు. సో ప్రతి ఒక్కరు ఈ మూవీని చూడండి. దాంట్లో ఉండే ప్రతి అర్థం ఏంటంటే ప్రతి ఒక్కరికి తెలియాలి, తెలుస్తుంది కూడా. అంత అద్భుతంగా ఉంది cinema. Please everyone watch.
As an ఆడియన్గా చెప్తున్నానండి, ఆ, ఇది తల్లి తండ్రులు పిల్లలు ఇదంతా పక్కన పెడితే ఒక్కటి మనిషి పుట్టుక పుట్టినందుకు ఏదో ఒకటి సాధించాలండి. అది మాత్రం డెఫినెట్గా, అంటే ఏదో ఒక పని చేయాలి. కానీ ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే కంప్లీట్గా లేజీ అయిపోయి పేరెంట్స్ మీద డిపెండ్ అయిపోయి పేరెంట్స్నే రివర్స్ రివర్స్ మాటకు మాట అంటే they think that పేరెంట్స్ని ఎదిరిస్తే పెద్ద ఏదో స్టైల్ అనుకుంటారు, కానీ కాదు, అది మన సంస్కారం ఎలా ఉంది ఏంటి అనేది. బట్ ఈ సినిమాలో చాలా ఎమోషన్ ఉంది. ఒక తల్లి తండ్రి, I mean ఒక తండ్రి అండ్ కొడుకు మధ్య, కొడుకు కోసం ఏకంగా ప్రాణం ఇచ్చే, నిజంగా అంటే ఈ ఏ జనరేషన్ కాదండి, ఎన్ని జనరేషన్ అయినా పిల్లల కోసం తల్లిదండ్రులు ఎప్పుడైనా రెడీగా ఉంటారు ప్రాణాలు ఇవ్వడానికి. అది ఈ సినిమా ద్వారా ధనరాజ్ గారు చెప్పడం నిజంగా గ్రేట్. అండ్ పృథ్వీ గారు ఇంత మంచి కంటెంట్ మన ముందుకు తీసుకొచ్చారు. అంటే ఒక ప్రొడ్యూసర్ ఒక డైరెక్టర్ని నమ్మి ఇంత మంచి కంటెంట్ మన ముందుకు వచ్చిందంటే డెఫినెట్లీ ఆడియన్స్ ఆదరించాలండి. ఎందుకంటే మీరు ఆదరిస్తేనే ఇలాంటి మంచి మంచి సినిమాలు ఇలా ప్రొడ్యూసర్స్ కానీ లేకపోతే కొత్త డెబ్యూ డైరెక్టర్స్ కానీ ధైర్యంగా ముందుకు వస్తారు. ఎందుకంటే మీరు థియేటర్స్కి వస్తే బోల్డ్ అని కంటెంట్స్ వస్తాయి, కాదనట్లేదు, కానీ ఇలా ఎమోషనల్ కంటెంట్ ఉంటేనే. ఎందుకంటే ఒకప్పుడు మన అమ్మమ్మలు కానివ్వండి తల్లిదండ్రులు కానీ చిన్నప్పుడు కథలు చెప్పేవారు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి ఆ కథలు? ఇలాంటి సినిమాలు తీస్తేనే అట్లీస్ట్ పిల్లల్ని ఒక రెండు గంటలు మీరు ఇలాంటి థియేటర్కి తీసుకొచ్చి చూపిస్తే వాళ్ళకి కనీసం కథల రూపంలో అయినా మన సంస్కారం కానివ్వండి, లేకపోతే మన ఎథిక్స్ కానివ్వండి, తల్లిదండ్రుల మధ్య ఉన్న ప్రేమ కానివ్వండి, ఆ ఆప్యాయతలు కానివ్వండి, అవన్నీ తెలుస్తాయి. సో ఇలాంటి చిన్న చిన్న సినిమాలు, మంచి కంటెంట్ ఉన్న సినిమాలు వచ్చినప్పుడు డెఫినెట్లీ ఆదరించండి. ఇంకా థియేటర్స్లో రన్ అవుతుంది, జస్ట్ మీ గురించి రన్ చేస్తున్నాము. ఎందుకంటే మీరందరూ వచ్చి మీ పిల్లలతో వచ్చి ఈ సినిమాని చూపిస్తే వాళ్ళకి మీరు ఒక మంచి కథ చూపించినట్టు అవుతుందండి. మా అందరిని ఆశీర్వ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
పక్కన నా కొడుకులు, ఇద్దరు కొడుకులు తీసుకొని వచ్చా. నా పక్కన నా భార్య ఉంది. ఊర్లో ఉన్న మా నాన్న గుర్తొచ్చారు నాకు ఈ సినిమా చూస్తుంటే. ఊర్లో అంటే మా నాన్న నేను ఎంత మిస్ అవుతున్నానో. మొన్న ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు రైటర్ చెప్పారు నాకు, తండ్రి ఉంటుండగా కొడుకు ఒక ప్రయోజకుడై ఆ కొడుకు ఎంత ప్రయోజకుడయ్యో తండ్రి లైవ్లో ఉంటుండగా చూడాలంట. నేను ఒక సీరియల్ ఆర్టిస్ట్గా అయి ఉండి నేను ఇప్పుడు ఈ సినిమా చూస్తుంటే నా కొడుకుని పక్కన పెట్టుకొని మా తండ్రి నన్ను ఇలా చూస్తుంటే ఇంక ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. నేను ఇందులో చాలా చిన్న క్యారెక్టర్ చేశా, కానీ ఎంత బాగుందంటే నాకు నిజంగా ధనరాజ్ గారు ఎంత బాగా చేశారు. ఈయన ఒక కామెడియన్ కాదండి, అసలు కామెడియన్ కాదు, ఎక్కడో జబర్దస్త్ షోస్ ఇవన్నీ కాదు, అసలు ఆయన మొత్తం ఆయనే. ఇంకా అసలు నాకు పక్కన నా చిన్న పిల్లల్ని పట్టుకొని వచ్చా నేను, నాకు మాటలు రావట్లే, చాలా ఎమోషనల్ అయ్యా. ఈ ఇందులో ఇంకా నేను ఇంకా పెద్ద క్యారెక్టర్ చేస్తే ఇంకెంత బాగుందో. ప్రతి ఒక్కరూ థియేటర్కి వచ్చి చూడండి సార్. నేను సీరియల్ ఆర్టిస్ట్ని, మేము చాలా ఎమోషన్స్ పండిస్తాం, కానీ ఈయన ఏంటండి మొత్తం సినిమా ధనరాజ్ గారు, సముద్రకని గారు, అమ్మ అమ్మ ఎంత అలా ఎంత ఆ లాస్ట్ క్లైమాక్స్ అయితే చాలా అల్టిమేట్ అండి. ప్రతి ఒక్కరూ ఈ సినిమాని థియేటర్కి వచ్చి ఆదరించండి, ఇలాంటి చిన్న సినిమాని బతికించండి. పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ ఇవన్నీ ఉంటే ఓకే, అప్రిషియేట్, మనమంతా సినిమా వాళ్ళమే, సినిమా మనం ఒక ఫన్ కోసం వస్తాం. కానీ ఇలాంటి వాళ్ళని, మాలాంటి వాళ్ళని, మా ప్రొడ్యూసర్ పృథ్వీ గారు కానీ ధనరాజ్ కానీ మా టీం అందరినీ సినిమా థియేటర్కి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించండి, సినిమాని బతికించండి. Thank you so much. Please watch once again Ramam Raghavam. ప్రతి ఇంట్లోని ప్రతి కొడుక్కి తండ్రికి చాలా బాండింగ్ ఉంటుంది. అది సినిమాలో కళ్ళు కట్టినట్టు చెప్పారు. నాకు మా తండ్రి నా పిల్లలు నాకు బాగా గుర్తొచ్చారు. నేను చాలా ఎమోషనల్ అయ్యా. నేను లేకపోతే నా కొడుకు ఇలా ఉంటాడా, మా నాన్న అంటే నాకు ఆ పాజిటివ్ నెగిటివ్ రెండు చూపిస్తున్నాయి. మనిషి ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, ఇట్లాంటి వర్డ్స్ అన్ని చూపిస్తున్నాయి. So please watch Ramam Raghavam. ఇది చాలా ప్రమోషన్ చాలా తక్కువైందండి. ప్రతి ఒక్కరు ఈ సినిమాని థియేటర్కి వచ్చి చూసి మాలాంటి వాళ్ళని బతికించండి. ధనరాజ్ గారు లాంటి యంగ్ డైరెక్టర్స్ని, ఈయన కామెడీ కాదు, కుమ్మేశాడు అని చింపేశాడు, ఎక్కడ తగ్గలే. పృథ్వీ గారు సార్, ఈయన చాలా చిన్న ఆయన సార్, ఈయన నైంటీస్ ప్రొడ్యూసర్, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ కాదు, ఇలాంటి ప్రొడ్యూసర్ని బ్రతికించండి. కుర్రాడు ఈయన, నాకన్నా చాలా చిన్న ఆయన, ఇలాంటి మంచి సినిమా తీశాడు కదండి, మా అందరికీ ఒక్కొక్క లైఫ్ ఇచ్చాడు. ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలు తీసి, మంచి మంచి సినిమాలు తీసి సినిమా బ్రతికిస్తారని ఒకసారి కోరుకుంటున్నాను. Thank you so much. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. Thank you so much.
అంటే తండ్రి కొడుక్కి ఎంత ఫీల్ ఉంటుందో, తండ్రికి కొడుకుని ఏం చేద్దామన్నా ఎన్ని ఆశయాలు ఉన్నా, కొడుక్కి ఏదైనా ప్యాషన్ ఉంటే, కొడుక్కి ఏదన్నా అవుదాం అని చెప్పి తపనుంటే ఆ తండ్రి ఎలా సాక్రిఫైస్ చేస్తాడో నాకు ఎగ్జాంపుల్ ఉందండి. మా నాన్నగారు విజయవాడలో డిపా పోలీస్ డిపార్ట్మెంటు సీఏగా చేసేవాళ్ళు. ఆయనకి నన్ను ఫస్ట్ నుంచి డిపార్ట్మెంట్ తేవాలని చెప్పి ఆయన ఆయనకి చాలా ప్యాషన్ అండి. ఆయన అదే ఎప్పుడు చెప్తూ ఉండేవాడు ఇంట్లో, అందరితో, మా అమ్మతో మా అక్కలతో చెప్తూ ఉండేవాడు. కానీ సిచ్యువేషన్లో చాలామంది లాగే నాకు కూడా సినిమా అంటే బాగా ప్యాషన్ అండి. నేను కాలేజ్ ఎగ్గొట్టేసి సినిమాలు చూస్తూ చాలా ఇబ్బంది పెట్టేవాడిని ఆయన్ని. అటెండెన్స్ సరిగ్గా లేకుండా మూడు కాలేజ్ చేంజ్ అయ్యాను. కానీ సిచ్యువేషన్లో నా నేనే బాధపడిపోయి చాలా తప్పు చేస్తున్నానని చెప్పని స్టేషన్కి వెళ్ళి ఒకసారి నాన్నగారిని కలిసి నాన్న అని చెప్పంటే, ఎందుకు వచ్చావు ఇంటికి వెళ్ళిపో అని చెప్పి ఒక కానిస్టేబుల్ పిలిచి ఇంటికి తీసుకెళ్ళిపో అని చెప్పంటే, లేదు నాన్న ఉంటానని చెప్పంటే ఆయన నాతో పాటు ఉండి వెళుతున్నామండి. విజయవాడ కాళేశ్వరం మార్కెట్ అలా జీప్ వెళ్తూ ఉంది. నేను ఏడుస్తున్నా. ఏడుస్తూ ఉంటే ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడిగాడు నాన్న. ఆయన ఏడుస్తున్నాడు. లేదు నాన్న మిమ్మల్ని మోసం చేస్తున్నా నేను, నాకు సినిమా యాక్టర్ కావాలని చెప్పి నాకు చాలా ఇష్టం నాన్న, ఫిల్మ్ రావాలని చెప్పని అని చెప్పంటే ఆయన ఎప్పటి నుంచో ఆయనకున్న ప్యాషన్ కూడా పక్కన పెట్టి, ఆయన కళ పక్కన పెట్టి నా కోసం ఆయన ఓకే అని నన్ను సపోర్ట్ చేశారండి. నిజంగా తండ్రి ప్రేమ ఎప్పుడు మనం ఎంత చెప్పిన మాటల్లో విలువ కట్టలేమండి. అలాంటి ఈ చూడంగా నాకు మా నాన్నే గుర్తొచ్చాడు. అంత అద్భుతంగా ఉంది సినిమా. ఇలాంటి సినిమాలు మాటి మాటికి మళ్ళీ మళ్ళీ రావండి, అందరూ చూడాలి, మీరు చాలామందికి చెప్పాలి, ఈ సినిమాని ఆదరించాలి.
ఫస్ట్ డే నుంచి ధనరాజ్ గారు ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పినట్టు ఫస్ట్ పది మంది వచ్చారు, తర్వాత వంద మంది అయ్యారు, వెయ్యి మంది అయ్యారు, ఇప్పుడు ఫుల్స్ అవుతున్నాయి. చాలా హ్యాపీగా ఉంది ఇంత మంచి కంటెంట్ మీకు ముందుకు తీసుకొచ్చినందుకు. Please do support, please watch in theatres. I want to make more movies like this. And cheers to all the team. It's really very very good moment. Thank you Prabhakar garu, thank you Pulisita garu, thank you everyone, thank you Dhanraj garu, Shivaprasad garu, Durga Prasad garu, and main మా మ్యూజిక్ హార్ట్ బీట్ అరుణ్ గారు, ప్రమోద్ని గారు, సముద్రఖని అన్న, ఎవ్రీ వన్. అంటే నేను ఉన్న హ్యాపీనెస్లో పేర్లు కూడా చెప్పలేకపోతున్నాను. Thank you, thank you very much. And we will meet again in a success party very soon. Thank you so much.
అందరికీ నమస్తే అండి. ఈ సినిమాకి నేను కథా రచయితని. మీ అందరికి నచ్చిందండి సినిమా?
కొంచెం ఎవరికన్నా బయట మీ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పండి, సినిమాని సపోర్ట్ చేయండి. మీ దగ్గరలో ఉన్న థియేటర్లో మీరు సినిమా చూడండి. ఇలాంటి చిన్న సినిమాలను మీరు సపోర్ట్ చేస్తేనే మరిన్ని మంచి సినిమాలు మేము తీయగలం. ఓకేనా? Thank you అండి. Thank you, thank you so much.
Cinema మీ అందరికీ నచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మీరు మీ ఫ్యామిలీస్కి చెప్పండి ఈ సినిమాని చూడమని. ఇలాంటి మంచి సినిమాలు మీరు చూస్తేనే మరికొన్ని వస్తాయి. ఆదరించినందుకు అందరికీ thank you, thank you very much.
Thank you అండి. ఆ, ఇంత మంచి సినిమాకి మ్యూజిక్ చేసే అవకాశం ఇచ్చారు నాకు మా ప- ప్రభాకర్ గారు, పృథ్వీ గారు, ధనరాజ్ గారు, ఆల్ the team అందరికీ thank you. అసలు ఆడియన్స్ రెస్పాన్స్ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే వర్క్ చేయడం వరకు ఒక మైండ్ సెట్లో ఉంటాము, అది ఆడియన్స్ చూసి దాని నుంచి అప్రిసియేషన్ వచ్చినప్పుడు అది అ- అక్కడ రియల్ హ్యాపీనెస్ ఉంటుంది. Thank you so much అండి. అంతే ఇప్పుడు లైవ్లో చూస్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది. సో ఈ సినిమాని ఆ, ఎవ- ఎవరైతే చూసి బాగుంది అనుకున్న వాళ్ళు మీ మీ ఫ్రెండ్స్కి, మీ అందరికీ చూపించండి. సో వాళ్ళు కూడా నచ్చుతుందని ఆ, అనుకుంటున్నాం. Thank you so much.
అండి, యాజ్ ఎ కెమెరామెన్గా ఈ ఫిల్మ్కి ఆల్మోస్ట్ నేను ఒక త్రీ మంత్స్ నుంచి అండి రెగ్యులర్గా చూస్తున్నాను ఈ సినిమా. బట్ ఈ రోజుకి every bit, every frame is a connected to our families. So please do watch this movie again again, because generally we will see and go, but it is very memorable to every family. So please do watch the movie and bless us. Thank you అండి.
ఈ సినిమా చూశాక నాకు మా నాన్నే గుర్తొచ్చాడు. ఇప్పుడు ఉండుంటే వెళ్ళి హగ్ చేసుకోవాలని ఉంది. తెలిసి తెలియక చాలా తప్పులు చేస్తుంటాము, అప్పుడు క్షమిస్తారు. ఆ, చెప్పడానికి మాటలు రావట్లేదు. వాస్తవం చెప్పాలంటే చాలా మంచి ఎమోషనల్ సినిమా. మేము మంచి సినిమా తీసామని చెప్పేసి ఆనెస్ట్గా చెప్తున్నాము. ప్రతి ఒక్కరూ థియేటర్కి వచ్చేసి చూసి మమ్మల్ని ఆశీర్వదించారని కోరుకుంటున్నాను. Thank you Dhanraj గారు, thank you Prithvi గారు, thank you అండి.
ఈ సినిమా అయితే చాలా బాగుంది. ఈ సినిమా చాలా ఎమోషనల్గా ఉంది. ఇది డాడీ ఇంకా సన్ గురించి. ఈ సినిమా ఒక ఇంటర్వెల్ వరకు హ్యాపీ అనుకుంటే ఇంటర్వెల్ తర్వాత చాలా బాగుంది సినిమా మాత్రం అసలు.
నేను జస్ట్ ఆడియన్స్ గురించి ఒక ఆడియన్స్ కోసం ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. అంటే చాలామంది ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కదా, తల్లి తండ్రి కొడుకు తండ్రి కొడుకు. సో గర్ల్గా మాట్లాడుతున్నాను నేను. ఒక అమ్మాయికి ఏంటంటే చాలామంది అనుకోవచ్చు తల్లి అంటే తండ్రి లేని వారు. లైక్ నాకు చిన్నప్పుడే నాకు తెలియదు మా ఫాదర్ ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు. నేను లైక్ ఫాదర్ లేకుండానే పెరిగాను, నాకు తెలుసు. అంటే లైక్ అందరూ చూస్తుంటే ఎలా ఉంటుందో, ఓహో ఇలా ఉంటుందా ఫాదర్ అండ్ సన్ కానీ father and daughter relations, because చాలా చూస్తుంటాను. కానీ ఈ సినిమాలో నిజంగా సముద్రఖని లాంటి గారి తండ్రి మాత్రం ప్రతి ఒక్కరికి ఉండాలండి. నిజంగా ఆయన అయితే జీవించేశారు. Because నేను ఆ సార్ గురించి చెప్పాలి, నేను చూసేటప్పుడల్లా మేబీ మా నాన్న ఉండుంటే నన్ను ఇలానే కేర్ తీసుకునేవారేమో, మేబీ మా నాన్న ఉంటే ఇలానే చూసుకునేవారేమో, మేబీ మా నాన్న, ఎందుకంటే ఒక సర్టెన్ డైలాగ్ ఎలా ఉంటుందంటే ధనరాజ్ గారు ఒక డైలాగ్ అంటారు, అంటే ఎహే ఈయనదేం ప్రేమ కాదే, ఏదో కన్నడ అంటే ఏదో ఆశ అంటే తను ఏదో కోరుకుంటున్నాడు కాబట్టి ఏదో పెంచాడు నన్ను, ఆయనకు నా మీద ప్రేమ లేదన్నట్టు ఒక డైలాగ్ అంటారు. లిటరలీ సముద్రఖని గారు అంటారు, నేను జీవితాంతం నా కొడుకు నేను పోషించేస్తాను అని. నిజంగా లిటరల్గా ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు చాలా పిల్లలు కేర్లెస్గా ఉన్నా కూడా స్టిల్ వాళ్ళని అది భరించడం కాదు, అది వాళ్ళు చూపించే ప్రేమ. మనం ఏమనుకుంటామా ఏదోలే మన పేరెంట్స్ భరిస్తున్నారు, లేదు వాళ్ళు మన మీద ఒక ప్రేమ చూపిస్తున్నారు. సో ఒకవేళ పేరెంట్స్ I mean తండ్రి లేని పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా డెఫినెట్లీ మీకు ఒకవేళ తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో చూడాలనుకుంటే మా RAMAM RAGHAVAM సినిమా చూడండి, మీరు డెఫినెట్లీ కనెక్ట్ అవుతారు.
అందరికీ నమస్కారం. ఎక్కడో ఫిలిం నగర్లో ఒక ఆఫీస్లో ఒక జరిగినటువంటి స్క్రిప్ట్ ఒక ఆర్టీసీ క్రాస్ రోడ్లో సప్తగిరి థియేటర్లో ఈ సినిమా రిలీజ్ అవ్వడం, ఈ మధ్యలో జర్నీ అంతా మీకు అనవసరం. కానీ ప్రతి యాక్టర్కి, అప్కమింగ్ డైరెక్టర్స్కి, చాలామంది డైరెక్టర్కి ఒక కల ఉంటుంది మన సినిమా ఆర్టీసీ క్రాస్ రోడ్లో పడాలని. దానికి ఆ గట్స్ రిలీజ్ చేసే గట్స్ ఉన్న మా ప్రొడ్యూసర్ పృథ్వీ పోలవరపు గారికి అండ్ మా దీపా ఆర్ట్స్కి చాలా thanks. రెండోది, ఇక్కడ చాలామంది తండ్రులు ఉన్నారు, కొడుకులు ఉన్నారు. మీరు చేయాల్సింది ఏంటి అంటే సినిమా బాగుండాలి, ఇంకా ఈ థియేటర్ ఇక్కడే ఉండాలంటే మీరు మాత్రం తలుచుకుంటేనే అవుతుంది. ఇలాంటి సినిమాని మీ వాట్సాప్ గ్రూపుల్లోనూ, మీ ఫేస్బుక్, ఇన్స్టాలోనూ షేర్ చేయండి. నచ్చితేనే అడుగుతున్నాను, నచ్చకపోతే మీరు అందరూ ఇంతసేపు ఇక్కడ ఉండరని నాకు తెలుసు. మీ అందరికీ నచ్చిందని నేను కోరుకుంటున్నాను. ఇది ఉన్నప్పుడే ప్రేమిద్దాం తండ్రిని, తర్వాత ఫోటోని ప్రేమించి ఏం ఏంటి నాన్న అనేవాడు పదం ఒక్కరిని ఒక్కసారి మాత్రమే పిలవగలం, ప్రపంచంలో ఆ పిలుపు ఇంకెవ్వరిని పిలవలేం. కాబట్టి మీ జీవితాంతం తండ్రులు మీకు చెప్పినా మీరు విన్నప్పుడు ఈ రెండు గంటల సినిమా చూపించండి, మీరు ఆ పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుద్ది. దానికోసమే మేమందరం ప్రయత్నించాం. ఒక్కొక్క క్యారెక్టర్ తీసుకున్నప్పుడు లావణ్య గారి దగ్గర నుంచి ప్రతి పులిసీత గారు అందరి క్యారెక్టర్ తీసుకున్న ప్రతిసారి వీళ్ళందరూ వేరే సినిమాలో క్యారెక్టర్ చేస్తున్నట్టు ఈ సినిమాలో కనపడకూడదని చాలా జాగ్రత్తగా తీసుకొని నేను డిఓపి గారు ప్రతి విషయంలోనూ వాళ్ళు కొత్తగా చూపిద్దాం అనుకున్నాం. ఎందుకంటే ఇది ఒక అమలాపురంలో జరిగినట్టు ఒక కుటుంబ కథని ఒక వెండి తెర మీద తీసుకురావాలనుకున్నాం, కానీ ఇక్కడ క్యారెక్టర్ ఆర్టిస్టులు కనిపించకూడదు అనుకున్నాం. అందుకే మీకు సినిమా స్టార్ట్ అయిన రెండు నిమిషాల తర్వాత మీరు పాత ధనరాజుని చూడట్లేదు అన్నారంటే ఆ రాఘవ రాఘవగా డిజైన్ అయింది ఆ క్యారెక్టర్. సముద్రఖని గారిని మీరు అందరూ దశరథ రామంగా యాక్సెప్ట్ చేసి అయ్యో మా నాన్నలాగే ఉన్నాడే అంటున్నారంటే ఆయన సముద్రఖని గారు కాదు అంటే ఖచ్చితంగా ఈ కథలో ఆ క్యారెక్టర్ ఇమడాలనుకున్నాం. అందరూ అలాగే నటించారు. నా టెక్నీషియన్స్ అందరికీ, పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు ఈ సినిమాకి నాకు అన్నీ నేర్పించుకుంటూ నేను చెప్పిన విషయాలన్నింటిలో కూడా నన్ను సమర్థిస్తూ నా తప్పులన్నింటినీ కూడా సరిదిద్దిన మా టెక్నీషియన్స్కి, హోల్ టీం, మా అమ్మ క్యారెక్టర్ చేసిన ప్రమోదిని గారు, ఒక ఈ సినిమాకి మ్యూజిక్ చేసినటువంటి అరుణ్ చిలివేరు, మ్యూజిక్ ఈ సినిమాకి ఒక గుండెకాయని నేను ఆ రోజు ఏదైతే ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పానో ఈరోజు అందరూ చెప్తున్నారు. ప్రతి సీను ఎలివేట్ అవ్వడానికి అరుణ్ ఎంత కష్టపడ్డాడు, నాతో పాటు మా ప్రొడ్యూసర్తో మా మా సినిమాతో తనకు బాగా కనెక్ట్ అయ్యి ఒక టూ ఇయర్స్ ఈ సినిమా కోసమే వర్క్ చేశారు. సౌండ్ విషయంలో అందరూ చాలా బాగా చెప్తున్నారంటే దానికి ఖచ్చితంగా అరుణ్ మాకు చేసినటువంటి ఇది. అలాగే ఫోటోగ్రఫీ మా డిఓపి గారు దుర్గా ప్రసాద్ గారు, ఇది ఒక మలయాళం సినిమా చూసినట్టుంది, లేకపోతే ఎక్కడో ఒక తమిళ్ మూవీ చూసినట్టుంది, లేకపోతే ఎక్కడో కొరియా మూవీ చూసినట్టుంది, ఒక న్యాచురల్ లైటింగు న్యాచురల్ ఫ్రేమింగ్తో ఉంది అన్నారు. దాన్ని మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మార్కు మా డిఓపి గారికి ఇస్తాను. ఖచ్చితంగా ఆయన ఇలాంటి సినిమాలే కాదు, పక్కా మాస్ సినిమాలు ఏ సినిమాలైనా ఆయన చేయగలరు. బట్ ఈ సినిమాకి ఆయన ఫోటోగ్రఫీ ఈ కథను బాగా చూపించింది. మా ప్రభాకర్ ఆరిపాక గారు ఇలాంటి స్క్రిప్ట్లు ఎన్నుకొని ఈ ప్రొడక్షన్ హౌస్కి ఇలాంటి స్క్రిప్టే ఇవ్వాలని ఆయన చాలా చాలా పట్టుబట్టి పృథ్వీ పోలవరపు గారిని ప్రొడ్యూసర్ చేశాడు. నేను మీరు చేసిన పనికి చాలామందికి డబ్బులు వస్తాయి సార్, గౌరవాన్ని కొన్ని కోట్లు పెట్టి కొనలేరు. ఆ గౌరవాన్ని ఎంత డబ్బులు ఇచ్చినా రాదు, అది దానికి దానిగా రావాలి. అలాంటి గౌరవాన్ని తెచ్చిన సినిమా మన ఇద్దరికి లైఫ్ టైం.
కాదు, RAMAM RAGHAVAM గౌరవంతో పాటు డబ్బులు కూడా వస్తున్నాయి.
కాదు, ఆ గౌరవం తీసుకొచ్చింది నేను అంటున్నాను. ఇంకా డబ్బులు మొదలైన షో షోకి ఇంక్రీజ్ అవుతుందండి. మీ అందరూ కూడా ప్రతి ఒక్కరికి చెప్పి ఇంక్రీజ్ చేస్తే ఇంకా మంచి సినిమాలే తీద్దాం మనం. మంచి సినిమాలు తీయాలని ప్రొడ్యూసర్ కూడా ఒక బలం రావాలంటే ఈ సినిమాతో అరే కంటెంట్ ఉన్న సినిమా ఓన్లీ థియేటర్లోనే ఆగిపోదురా, ఇది దీన్ని డబ్బులు కూడా వస్తాయి నిరూపిస్తే అందరూ కంటెంట్ ఉన్న సినిమాలు తీస్తారు, మంచి సినిమాలు వస్తాయి. మన తెలుగు సినిమాల్ని మనమే కాపాడుకుందాం. మన సినిమాల కోసం అంటే ఎంటర్టైన్మెంట్ అనేది సినిమా, మనకి సినిమా మాత్రం ఎంటర్టైన్మెంటే. ఇప్పుడు చాలా వచ్చేసినాయి, పబ్బులు వచ్చినాయి, క్లబ్బులు వచ్చినాయి, చాలా వచ్చినాయి. కానీ ఇంకా కల్చర్ ఉంది కాబట్టి మీలాంటి నిజాయితీ గల ప్రేక్షకులు అందరూ ఇంకా థియేటర్కి వస్తున్నారు. అలాంటి ప్రేక్షకులు బయట కూడా ఉన్నారు. కాకపోతే వాళ్ళకి ఈ సినిమా బాగుందా బాగాలేదా అనే విషయం తెలిసినాక వస్తారు. కాబట్టి మీరు పది మందికి చేరవేయండి, మీ ద్వారా ఇంక్రీజ్ అవుతూ ఉంటే ఈ సినిమా అందరికీ చూపించాలి. ఇది ప్రతి ఒక్కళ్ళు లైఫ్ టైంలో ఒకసారి చూడాల్సిన సినిమా. చాలా బాధ్యతగా తీసాం సినిమాని, మంచి సినిమా, ఆదరించండి. త్రూఅవుట్ సముద్రఖని గారు మా వెనకాల వెన్నుముకలాగా ఉన్నారు. ఆయన షూటింగ్ ఉండి రాలేకపోయారు, లేకపోతే మేము వాళ్ళందరూ మీతో పాటు సినిమా చూడాలని ఆయన ఎంతో కోరిక కోరుకున్నారు. ఇదే సప్తగిరి థియేటర్లో డెఫినెట్గా రేపు ఎల్లుండో ఆయన కూడా తీసుకొని వస్తాం, మనందరం కలిసి మళ్ళీ చూద్దాం. చూసిన ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు. Thank you.